ఏమి మాకు మీరంటే మాకు మీరు ఏ పార్టీ అయినా అవునండి, మేము జనసేనలో ఉంటాం, కానీ మీరంటే అభిమానం.
మీ మాట సందర్భానుసారంగా ఉంది.
మరి అది మరి అదేంటో తెలీదు.
పార్టీ.
మీరు ఎలాగంటే అండి, మా వానర్ గారు జీడిపిక్కల సెంట్ గారు, అశోక్ గారు మీరు క్లాస్మేట్స్, అప్పటి నుంచి నాకు తెలుసు. సినిమా హీరోగా తెలుసు, మంచి మనిషిగా తెలుసు, మార్గాన్ని నాగేశ్వరరావు గారు అబ్బాయిగా తెలుసు. ఏంటండి రాజకీయాలు అందరికీ విమర్శలు ఉన్నాయి, కానీ ఈ రోజున margani bharath గారు అంటే జెంటిల్ మ్యాన్. ఇవాళ మీ మీ పట్ల ఉన్న అభిప్రాయం ఇది. నేను అంటే సరిపోదు కానీ జనసేన నేనే అంటున్నానంటే సామాన్యమైన ప్రజలు ఏమంటారు, మీ పార్టీ వాళ్ళు ఏమంటారో ఇంక మీ గురించి మేము చెప్పకూడదు. అంచేత దయచేసి మీ ఇష్టం, మీరే చెప్పాలి తప్ప మేము చెప్పకూడదు. ఇది ఈ వెంకట బాబు ఎవడంటే
నేను నేను అలా కాదు, అలా కాదండి, ప్రజావాక్కుగా నేను ఏం చెప్పాలంటే margani bharath అంటే margani bharath గారు అంతే, రాముడు అంటే రాముడే, నేను ఇంకా ఇంకా ఏం లేదు ఇంకా.
అయ్యా మన మన గురుగారు మన మన పార్లమెంట్ నియోజకవర్గానికే కాదు, మన రాష్ట్రానికే వన్నీ తెచ్చే యువకుడిగిన.
అవునండి, అంతే అదే. నేను నేను అనేక చోట్ల తిరుగుతూ ఉంటాను కదా.
ఎందుకంటే ఎన్నో డిబేట్లలో చూసాం ఆయన మాట్లాడే తీరు అంతా కూడా.
అవును అవును.
నిన్న కాక మొన్న ఎవరండి మీరు ఆయన జనసేన ఆయన ఎవరో పట్టుకున్నారు, గట్టిగా పట్టుకున్నారు. మరి మా మా పార్టీ వాడైనా మీరున్న గురించి మేము మా పార్టీ వాడిని మర్చిపోయాం, మీరున్న గురించి మర్చిపోయాం అవతల వ్యక్తిని.
మీ పార్టీ వాడు మీకు తెలీదా?
మరి దేకించేశారు పట్టుకుని. న్యాయం ఉంది మీ దగ్గర. అంచేత ఈ రోజు.